ఈ సంక్రాంతి సీజన్కు ఎప్పట్లాగే మూడు పెద్ద సినిమాలు ప్రేక్షకుల ముందుకు వచ్చాయి. అందులో మొదటిది రామ్ చరణ్ నటించిన గేమ్ చేంజర్ అయితే, రెండవ సినిమా బాలకృష్ణ నటించిన డాకు మహారాజ్, మూడవ సినిమా వెంకటేష్ నటించిన సంక్రాంతికి వస్తున్నాము. ఈ సినిమా సంక్రాంతి సీజన్లో చివరి సినిమాగా సంక్రాంతి పండగ రోజే అంటే జనవరి 14న ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఈ మూడు సినిమాల విడుదల పూర్తి కావడంతో ఇప్పుడు సంక్రాంతి అసలు విన్నర్ ఎవరు అన్న చర్చ తెర మీదకు వచ్చింది. ఇక్కడ ఆసక్తికర విషయం ఏమిటంటే, అందరికంటే ముందు అంటే జనవరి 10న ప్రేక్షకుల ముందుకు వచ్చిన Ram Charan Game Changer cinema మూడో ప్లేస్తో సరిపెట్టుకోవాల్సి వస్తుంది. ఈ సంక్రాంతి సీజన్లో రెండో సినిమాగా అంటే జనవరి 12న డాకు మహారాజ్ ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఈ సినిమా ర్యాంకింగ్స్ పరంగా చూసుకుంటే రెండో ప్లేస్లో ఉందనే చర్చ టాలీవుడ్ వర్గాల్లో సాగుతుంది. ఇక్కడ మరో కీలక విషయం ఏమిటంటే, సంక్రాంతి సీజన్లో అందరికంటే చివరిగా ప్రేక్షకుల ముందుకు వచ్చిన Sankrantiki Vastunnam అనే సినిమా ఫస్ట్ ప్లేస్ను దక్కించుకున్నట్లు టాక్. దీంతో ఈ సంక్రాంతి సీజన్లో అసలైన విన్నర్గా వెంకటేష్ నిలిచారు. ఎందుకంటే ఈ సినిమాలో ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఉండటంతో పాటు ఫ్యామిలీ ప్రేక్షకులు కనెక్ట్ అయ్యే అంశాలు ఎన్నో ఉండటంతో అసలు సిసలైన సంక్రాంతి సినిమాగా అనిల్ రావిపూడి దర్శకత్వంలో తెరకెక్కిన సంక్రాంతికి వస్తున్న మూవీని ప్రేక్షకులు పరిగణలోకి తీసుకున్నారని చెప్పాలి. నెంబర్ల సంగతి పక్కన పెడితే ఈ సంక్రాంతి సీజన్లో విడుదలైన మూడు సినిమాల్లో ర్యాంకింగ్స్ విషయానికి వస్తే ఫస్ట్ ప్లేస్లో అంటే చివరిగా విడుదలైన Sankrantiki Vastunnam ఫస్ట్ ప్లేస్ను దక్కించుకుంటే, జనవరి 12న విడుదలైన డాకు మహారాజ్ రెండో ప్లేస్లో, అందరికంటే ముందు ప్రేక్షకుల ముందుకు వచ్చిన గేమ్ చేంజర్ సినిమా థర్డ్ ర్యాంకింగ్తో సరిపెట్టుకోవాల్సి వస్తుంది. గేమ్ చేంజర్ సినిమాను తెరకెక్కించింది సంచలన దర్శకుడు శంకర్, నిర్మాత దిల్ రాజు. 3 ఏళ్ల పాటు కష్టపడ్డాము, భారీ బడ్జెట్తో ఈ సినిమాను తెరకెక్కించామని చెప్పి నిర్మాత దిల్ రాజు పలు వేదికల మీద చెప్పారు. అంతేకాదు, ఏకంగా ఈ సినిమా పాటల కోసమే 75 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినట్లు ఆయన అధికారికంగా వెల్లడించిన సంగతి తెలిసిందే. గేమ్ చేంజర్ సినిమాలో రామ్ చరణ్, ఎస్జే సూర్య నటనలు బాగున్నా కూడా ఈ సినిమా కథలో ఏమాత్రం నూతనత్వం లేకపోవటం వల్ల వీళ్ళిద్దరి నటన బాగున్నా అది సినిమాను నిలబెట్టడంలో విఫలమైందనే చెప్పాలి. సంక్రాంతి సీజన్ నందమూరి బాలకృష్ణకు ఎంతో లక్కీ సీజన్. సంక్రాంతి పండగ సందర్భంగా వచ్చిన ఆయన సినిమాలు చాలా వరకు సూపర్ డూపర్ హిట్ గా నిలిచాయి. 2025లో మరోసారి ఆయన బాబీ కొల్లి దర్శకత్వంలో తెరకెక్కిన డాకు మహారాజ్ తోటి ప్రేక్షకుల ముందుకొచ్చాడు, హిట్ కొట్టాడు కూడా. డాకు మహారాజ్ సినిమా ఫస్ట్ హాఫ్ దుమ్ము రేపగా సెకండ్ హాఫ్ బాగా స్లో అయింది. రొటీన్ కథతో ఫుల్ కమర్షియల్ ఎలిమెంట్స్ తోటి దర్శకుడు బాబీ కొల్లి ఈ సినిమాను తెరకెక్కించారు. ఫుల్ యాక్షన్ సన్నివేశాలతో కూడిన ఈ సినిమా ఈ మాత్రం ఈ రేంజ్ లో నిలబడిందంటే దీనికి ప్రధాన కారణం ఎస్ఎస్ తమన్ అందించిన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అనే చెప్పాలి. బాలకృష్ణ ఫ్యాన్స్ తో పాటు యాక్షన్ మూవీస్ పై ఆసక్తి ఉన్న వాళ్లకు డాకు మహారాజ్ బాగా కనెక్ట్ అవుతుందని చెప్పాలి. దర్శకుడు అనిల్ రావిపూడి తన సినిమాల అన్నింటిలోనూ ఎక్కువ శాతం ఫన్ ఉండేటట్టు చూసుకుంటారు. ఇప్పుడు ఈ సంక్రాంతికి వస్తున్న విషయంలో కూడా అదే జరిగింది. ఫుల్ ఎంటర్టైన్మెంట్ తోటి ముఖ్యంగా ఫ్యామిలీ ప్రేక్షకులు కనెక్ట్ అయ్యేలా ఈ సినిమాను తెరకెక్కించడంలో అనిల్ రావిపూడి విజయం సాధించారు. ఒక సింపుల్ కథను ఆసక్తికరంగా ప్రేక్షకులను ఫుల్ ఎంగేజ్ చేయడం ఆయన విజయవంతమయ్యారనే చెప్పాలి. Sankrantiki Vastunnam సినిమాలో వెంకటేష్తో పాటు ఆయనకు జోడిగా నటించిన ఐశ్వర్య రాజేష్, మీనాక్షి చౌదరులు కూడా తమ నటనతోటి ఆకట్టుకున్నారు. అయితే ఈ సంక్రాంతి సీజన్లో విడుదలైన రెండు సినిమాలను నిర్మించింది దిల్ రాజే. అందులో ఒకటి గేమ్ చేంజర్ అయితే మరొకటి Sankrantiki Vastunnam. గేమ్ చేంజర్ బాక్సాఫీస్ వద్ద దారుణంగా బోల్తా కొట్టిందనే అభిప్రాయం టాలీవుడ్ వర్గాల్లో వ్యక్తమవుతుంది. అయితే ఇప్పుడు Sankrantiki Vastunnam సినిమా సూపర్ హిట్ టాక్ దక్కించుకోవడంతో దిల్ రాజు కొంతలో కొంత సేఫ్ జోన్లోకి వచ్చారనే చర్చ సాగుతుంది. అయితే ఈ 2025 సంక్రాంతి సీజన్ ఇద్దరు సీనియర్ హీరోలకే అనుకూలంగా మారిందని చెప్పాలి. ఇందులో First place లో వెంకటేష్ ఉంటే రెండో స్థానంలో బాలకృష్ణ ఉన్నారు. భారీ అంచనాలతో విడుదలైన గేమ్ చేంజర్ సినిమా చివరకు రామ్ చరణ్ ఫ్యాన్స్ కూడా ఆకట్టుకోలేకపోయిందనే విషయం తెలిసిందే. దీంతో ఆయన మూడో ప్లేస్తో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. Please subscribe TGT.